కారం రంగు రుచితో ఉంటుంది.
ఆచి మిరపపొడి అదరగొట్టే కారం రంగు రుచి.
రంగారెడ్డి జిల్లా కొత్తూరు మండలం పెంజర్లలో దారుణం జరిగింది. రుచిత అనే యువతిని హత్య చేశాడు ఆమె తమ్ముడు రోహిత్. వేరే వ్యక్తితో తరచుగా ఫోన్లో మాట్లాడుతుందంటూ సొంత అక్కనే హతమార్చాడు తమ్ముడు రోహిత్. తల్లిదండ్రుల ఫిర్యాదుతో రుచిత హత్యపై కేసు నమోదు చేశారు పోలీసులు. ప్రేమ వ్యవహారమే హత్యకి కారణమని పోలీసులు గుర్తించినట్టుగా తెలుస్తోంది. రుచిత ప్రేమ వ్యవహారంపై గత కొద్ది రోజులుగా ఆమె ఇంట్లో తరచుగా గొడవలు జరుగుతున్నాయని చెప్తున్నారు గ్రామస్తులు.
కొత్తూరు పోలీస్ స్టేషన్ పరిధిలో పెంజర్ల గ్రామానికి చెందిన దేశాల రాఘవేందర్ వయసు 42 సంవత్సరాలు, తన యొక్క పెద్ద కూతురైన దేశాల రుచిత వయసు 21 సంవత్సరాలు తన ఇంటిలో మంచంపై పడి చనిపోయినున్నదని పోలీస్ స్టేషన్లో కంప్లైంట్ ఇవ్వటం జరిగింది. అట్టి పిటిషన్ విషయంలో తన కొడుకు అయిన రోహిత్ పై అనుమానం వ్యక్తం చేస్తూ వాళ్ళిద్దరి మధ్యలో ఘర్షణ జరిగి అమ్మాయి చనిపోయినట్టున్నదని పిటిషన్ ఇచ్చాడు. దాని మీద ఎంక్వైరీ చేస్తారు.